ఇక్కడ చూడండి అమ్మా, మీకు పెన్షన్ ఇంతకు ముందు బాగా తండ్రి, ఇప్పుడు సచివాలయం లేకపోవాలంట చంద్రబాబు కోర్టుకి వేసినారు. మీకు ఇప్పుడు ఆ సచివాలయం లేకపోయి తీసుకుంటారా, ఈడ ఇంటి దగ్గర కావాలమ్మా?
మాకు ఇంటికాడ ముసలి పాలేము, మేము పాలేము, ముసలి వాళ్ళు నడచలేము.
ఇంటి దగ్గరే బాగా చాలా ఇబ్బంది అవుతుంది.
ఇంటికాడే మాకు వాళ్ళందరూ బాగా ఇస్తాండే. వాళ్ళందరూ మాకు ఈ వాళ్ళందరే ఉండాలి, మాకు వేరే వాళ్ళు ఉండకూడదు, రాకూడదు.
మళ్ళా చంద్రబాబు కోర్టుకి వేసినాడు, ముసలి వాళ్ళకి పెన్షన్లు ఇంటి దగ్గర ఇవ్వకూడదు, వాలంటీర్లు ఇవ్వకూడదు, సచివాలయం లేకపోయి క్యూలో నిలబడుకొని తీసుకోవాలని చెప్పినాడమ్మా.
మేము పాలేమప్ప సాములారా,
మళ్ళా చంద్రబాబు మంచోడా, జగన్ మంచోడా?
జగనే మంచోడు.
మాకు జగనే మంచోడు,
జగనే.
జగనే కదా అప్ప మాకు ఇస్తాండేది.
ఇప్పుడు మీరు ఇంటి దగ్గరే తీసుకుంటారా, ఆడికి పోతారా?
ఇంటికాడే తీసుకుంటాం స్వామి మేము.
ఇంటి దగ్గరే మన చాలా ఇబ్బంది అవుతుంది కదా నల్లమ్మ.
ఇంటి దగ్గరే తీసుకుంటాం.
నడచలేరు ముసలాళ్ళు.
నడచలేమా? ఇంటి దగ్గరే నడచలేము మేము.
రెండు కిలోమీటర్లు ఉండి ఎట్లా ఎట్లా వచ్చేది? లేకపోతే ఆటోలు పెట్టమను అయిపోను.
ఆ
పెద్ద బీకు ఐదు కేజీ బీకు ఆటో తీసుకోవాలంటే బాగా
లేకపోతే బస్సులు పెట్టమను. బస్సులు ఆటోలు పెట్టమంటే ఆడికి పోతారు అడిగి.
ఎవరు పెట్టాలి ఆటో?
చంద్రబాబు
చంద్రబాబుని ఆటో పెట్టమనల్లా?
అంతే కదా, అయిపోట్లు చేసినాడు కాబట్టి అందుకు అయిపోయి పెట్టి పోతామా.
నువ్వు మాట్లాడు వెంకటరామా, నువ్వు పోట్లు మాట్లాడాడా?
నువ్వు మాట్లాడతానే నేను మాట్లాడతాను.
నువ్వు మాట్లాడుతావు, ఆడ పోటు తీస్తాను, మాట్లాడు అంటాడు.
Please subscribe dot news.